పాలసముద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం.... కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం.... ఎదుట ఎన్ని బాధలున్న తిప్పిగొట్టు శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం.... పాలసముద్రమందు పుట్టి వైకుంఠమును మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం.... ఉదర పోషణార్థమైన ఊరి నేలు తెలివికైన తెలిసినంత విద్యనొసగు నీకు మంగళం.... పాలనిచ్చి పొలము దున్ను పసుల గంగడోలు నిమిరి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం.... పాలసముద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టు వేల కాంతులీను తల్లి నీకు మంగళం.... ఊపిరంత బలము నింపి ఓటమన మాటలేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం.... బిడ్డలున్న అమ్మ కంటిలోన వెలుగు చూచు కొరకు పిల్ల పాపలిచ్చు తల్లి నీకు మంగళం.... కాలచక్ర గమనమందు నిఖిల లోక చక్రి కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం.... పాలసముద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టు వేల కాంతులీను తల్లి నీకు మంగళం.... పాలసముద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం.... నీకు మంగళం, నీకు మంగళం.